Medchal జిల్లా బోడుప్పల్లోని బొల్లిగూడెంలో ఉప్పల్ బోడుప్పల్ మొబైల్ షాప్ యూనియన్ అసోసియేషన్ ప్రతినిధులు మార్వాడీలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. గో బ్యాక్ మార్వాడి, గోల్మాల్ మార్వాడి అంటూ స్లోగాలు చేస్తూ ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్వాడీల వలన ఆర్థికంగా నష్టం వాటిల్లుతుందని, మార్వాడీలు నాణ్యత లేని వస్తువులు అమ్ముతారని, మేము బ్రాండెడ్ వస్తువులు అమ్ముతామని తెలిపారు. మార్వాడీలు వారే వస్తువులను తయారు చేస్తారు, రిటైల్స్ చేస్తారు, డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. కానీ వస్తువులు కొనేది మాత్రం ప్రజలు. వస్తువుల కంపెనీ లోగోతో ఉంటాయి, కానీ నాణ్యత మాత్రం ఉండవు. కంపెనీ వస్తువు పది సంవత్సరాలకు పైగా పనిచేస్తే మార్వాడి వస్తువులు మాత్రమే రెండు సంవత్సరాలే పనిచేస్తాయి. రెండు సంవత్సరాల తర్వాత పాడైతాయి. మేము బిజినెస్ చేసుకునే ప్రాంతానికి వారు రావడం వలన అద్దె రెంట్లు కూడా భారీగా పెరుగుతున్నాయి. వారు నాణ్యత లేని వస్తువులు అమ్ముతారు, డబ్బులు అధికంగా సంపాదించి అద్దె చెల్లిస్తారు. మార్వాడీలు బిల్స్ ఇవ్వరు, ట్యాక్స్ కట్టరు. దాని వలన ప్రభుత్వానికి కూడా నష్టమే జరుగుతుందన్నారు.
Marwadi culture, Marwadi culture, Marwadi Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Golmaal Marwadi, Golmaal Marwadi, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture. Jai Hind. Golmaal Marwadi, Golmaal Marwadi, Golmaal Marwadi, Golmaal Marwadi, Marwadi culture, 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 Golmaal Marwadi, Golmaal Marwadi.
Slogan slogan.
Golmaal Marwadi, Golmaal Marwadi, Golmaal Marwadi, Golmaal Marwadi, Golmaal Marwadi, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture, Marwadi culture, culture, Golmaal Marwadi, Golmaal.
నేను బోడుప్పల్ మొబైల్ యూనియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్న. సో ఇవాళ మేము ఇందరి మీటింగ్కి వచ్చిన కారణం ఏందనగానే, ఈ మార్వాడి వాళ్ళ వల్ల మేము ఏ రకంగా నష్టపోతున్నాం, ఎన్ని రకాల ఆర్థికంగా మనీ ఊ, నష్టపోతున్నాము. ఎలా అంటే ఇప్పుడు ఒక వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్ కన్నా తక్కువ ప్రైస్లో ఐటమ్ వాళ్ళకి ఎలా దొరుకుతుంది, వాళ్ళు ఒకటి బిల్ మెయింటైన్ చేయరు. ఇంకోటి ఏంటంటే నాణ్యత ఉండదన్న. వాళ్ళ నాణ్యత లేని వస్తువులు డూప్లికేట్ ప్యాకింగ్ ఉంటుంది, కంపెనీ బ్రాండ్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇది ప్రజలు మళ్ళీ వాళ్ళు ఆ, తీసుకోవడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే డబ్బు వీళ్ళకి ఎక్కువ అదనంగా లాభం వస్తుంది. ఒక డిస్ట్రిబ్యూటర్కి వచ్చే ప్రైస్ కన్నా ఒక ప్రోడక్ట్ వాళ్ళకి తక్కువ ఎలా వస్తుంది? ఎందుకు అంటే అది కాపీ ఐటమో లేకపోతే డూప్లికేట్ ఐటమ్ ఉండడం వల్ల మనకు తెలియక మనం ఆ బ్రాండ్ నేమ్ చూసి తీసుకోవడం వల్ల మనకు దెబ్బ పడుతుంది. ఇంకోటి వీళ్ళ పైనుంచి మ్యానుఫ్యాక్చర్ వీలే చేస్తారు, దాన్ని రీటైలర్ వీలే చేస్తారు, డిస్ట్రిబ్యూషన్ వీలే చేస్తారు. కింద అమ్మేది మ- తీసుకునేది మాత్రం మనం తీసుకోపోవడం వల్ల ప్రతి లాభపడేదంతా వాళ్ళు లాభపడుతున్నారు, నష్టపోయే వరకు మనం నష్టపోతున్నాం. ఇంకోటి వీళ్ళ వల్ల మనకి ఏమవుతుందంటే ఒక ఒక ఏరియాలో వీళ్ళు ఒక రెంట్ ఉంటుంది అన్న ఆరు వేలు ఏడు వేలు వరకే నడుస్తుంటది. ఎప్పుడైతే వీళ్ళు ఎంటర్ అవ్వగానే అక్కడ రెంట్లన్నీ పదిహేను వేలు పెరిగిపోయి అడ్వాన్స్లు కూడా రెండు లక్షలు మూడు లక్షలు ఓనర్లకు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకి అక్కడ షాప్ అది వాళ్ళకి కావాలన్న ఉద్దేశంతో పైసలు ఎక్కువ పెడితే వస్తుంది అన్నప్పుడు ఈ పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న షాప్ వాళ్ళకు నష్టం జరుగుతుంది. ఏ విధంగా అంటే ఈ పక్కన ఉన్న షాప్ వాళ్ళకు ఓనర్లు ఏం చెప్తారంటే అక్కడ పక్క షాప్ పదిహేను వేలు ఇస్తూ నువ్వు ఇస్తే ఉండు, లేకపోతే ఖాళీ చేయని మా మీద ఎఫెక్ట్ పడుతుంది, మాకు బిజినెస్ తక్కువ అవ్వడం ఒకటి. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే ప్రైస్ మేము ఇచ్చే ప్రైస్ ఎందుకు తేడా వస్తుంది అంటే వాళ్ళు అమ్మే వస్తువులన్నీ నాణ్యత లేని వస్తువు అన్న. ఒక ఇంటి వస్తువులనే ఒక హార్డ్వేర్ షాప్ కానీ ఎలక్ట్రికల్ షాప్లో వాళ్ళు ఏం చేస్తారంటే అన్న మనకి ఇంటికి వాడే ప్రతి వస్తువు దాని లైఫ్ వచ్చి పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ఉంటాయి అన్న. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా అన్న, డూప్లికేట్ అమ్మే లోపల రెండు మూడు సంవత్సరాలకే అది పరిమితం అయితే మనకి ఏమనుకుంటామంటే రెండు మూడు సంవత్సరాలు ఖరాబ్ అవ్వగానే మనకు తెలియక దీని లైఫ్ ఇంతుందని తెలియక మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ దగ్గర రిటర్న్ ఇవ్వనీకి పోము, మళ్ళీ ఇంకోటి కొనుక్కుంటున్నాం. మళ్ళీ వీళ్ళు ఒకటి బిల్లు మెయింటైన్ చేయరన్న, జిఎస్టీ కూడా కట్టరు. వీళ్ళ వల్ల గవర్నమెంట్ కూడా నాకు తెలిసి ఏ రకంగా అన్న మాకున్న చిన్న చిన్న షాప్లకు కూడా trade licence, labour licence, trade licence, labour licence అన్ని రకాల లైసెన్స్ మా దగ్గర ఉన్నాయన్న. కానీ వాళ్ళ దగ్గర ఏమి లేదు. ఇంకోటి అన్న, ఒక మార్వాడి హోల్సేలర్ దగ్గర మేము పోతే ఆయన ఏమంటాడంటే ఎక్కువ అమౌంట్ ఉంటే cash, no online, no internet banking, మాకు క్యాష్ కావాలంటాడు. ఎందుకు? అదే ఐదు వేలు పదివేలు ఉంటే మాత్రం ఆన్లైన్లో కొట్టమంటాడు. ఎందుకు అంటే వాళ్ళు జిఎస్టీ కట్టరు, లేబర్ లైసెన్స్ తీసుకోరు, ఏ లైసెన్స్ తీసుకోరు, దానికి జీరో చూపించుకోవడానికి వాళ్ళు చేశారన్న. దీనివల్ల మేము తెలంగాణలో ఉన్న వాళ్ళు కానీ వేరే వ్యక్తులు కానీ దీనివల్ల నష్టపోతున్నాం. ఏ రకంగా బిజినెస్ పరంగా, దీన్ని ఆరోగ్యరీత్యంగా కూడా. ఎందుకంటే వీళ్ళు నాణ్యత లేని వస్తువులు అమ్మి డబ్బు బాగా సంపాదిస్తున్నారు అన్న. ఎందుకు ఇప్పుడు అదే బిజినెస్ మా వాళ్ళు చేస్తున్నారు కదా, మా వాళ్ళు అంత ఎందుకు సంపాదిస్తలేరు? ఎందుకంటే దాంట్లో ఉన్న లూప్స్ అన్ని వీళ్ళు కనుక్కొని దాన్ని ఎలా చేయాలో చేస్తున్నారు. ఇంకోటి ఒక హోల్సేలర్ కూడా అన్న, మేము పోతే మనకిచ్చే రైట్ మేము కూడా క్యాష్ ఇస్తాం, వాడు కూడా క్యాష్ ఇస్తాడు. మాకిచ్చే రేట్ వేరే ఉంటుంది, వాడికి ఇచ్చే రేట్ వేరే ఉంటుంది. ఎందుకు ఎందుకు నువ్వు డిఫ డిఫరెన్స్ అనేది వాళ్ళు స్టార్ట్ చేసారు, మేము స్టార్ట్ చేయలేదు. మేము ఎప్పుడు అందరం ఒకటే అనుకున్నాం, కానీ వాళ్ళు మాత్రము రేట్ల కాడికి వెళ్ళే డిఫరెన్స్ అనేది స్టార్ట్ చేసినారు. Thank you అన్న.